హాయ్ అండి, welcome to MeeViruRajithaVlogs. నా పేరు రజిత. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అది మా పేరెంట్స్ యానివర్సరీ వీడియో. అందులో మా నాన్నగారికి ఇష్టం అని చెప్పి పూరి చేశాను. అదే ఆ వీడియోలో కూడా పెట్టాను. కానీ ఆ వీడియోకి చాలా కమెంట్స్ వచ్చినాయి. పూరి రెసిపీ అడిగారు. ఈవెన్ ఇన్స్టాలో కూడా డిఎమ్స్ ఉన్నాయి. మరి మన సబ్స్క్రైబర్లు ఫాలోవర్లు అడిగినప్పుడు చేయకపోతే ఎలా? పూరి దానికోసం టొమాటోతో టొమాటో కుర్మా అయితే చేశాను. రెండు కూడా ఈ వీడియోలోనే షేర్ చేసేస్తాను. ఫస్ట్ పూరికి పిండి కలిపి పెట్టుకుందాము. అది నానేలోపు టొమాటోతో కుర్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్లో ఒక నాలుగు గ్లాసులు పిండి అయితే వేసాను. గోధుమ పిండి, జస్ట్ నార్మల్ గోధుమ పిండి. అందులోనే కొంచెం హాఫ్ స్పూను షుగరు, రుచికి సరిపడినంత ఉప్పు. షుగర్ వేయటం వల్ల అయితే పూరీలు పొంగి అలాగే ఉంటాయి. నేను షుగర్ అయితే త్రీ ఫోర్త్ స్పూన్ వేసాను. అంతా వేసి ఫస్ట్ అది కలిపేసి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఫస్ట్ మునివేళ్ళతో కలుపుకొని ఆ తర్వాత అరిచేయి మొత్తం పెట్టి కలుపుకోవాలి. పూరీకైతే పూరీ పిండి చపాతీ పిండిలాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా కలపకూడదు. కొంచెం టైట్గా ఉండేలాగే కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటే కనుక ఆయిల్ తక్కువ పీలుస్తుంది, అన్నీ పొంగుతాయి కూడా. మా ఇంట్లో వాళ్ళకైతే పూరీలు చిన్న చిన్నగా ఉండాలి. సో ఈ వీడియోలో అయితే పూరీలన్నీ చిన్నగా ఉంటాయి. అంతా కలిపేసుకున్న తర్వాత పాము ఉంటుంది కదండి, ఈ చివర ఆ చివర పెట్టి బాగా నలిపితే కనుక సాఫ్ట్గా అయిపోతుంది. పూరి పిండిలో చపాతీ పిండిలో వేసినట్లు ఫస్ట్ ఆయిల్ వేస్తాం కదండి, అలా అయితే అసలు వేయొద్దు. ఈవెన్ కలిపిన తర్వాత కూడా ఆయిల్ అసలు వేయొద్దు. అలా ఆయిల్ వేయటం వల్ల పూరి ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. జస్ట్ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ నీట్ చేసుకొని చూసారు కదా, చాలా గట్టిగా ఉంది. దీన్ని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయాలి. అదే బౌల్లో మూత పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ టొమాటో కుర్మాకి ఫస్ట్ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లో పెద్దవైతే మూడు, చిన్నవైతే నాలుగు టొమాటోలు ఇలా రఫ్గా కట్ చేసేసుకొని వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక హాఫ్ చిప్ప సన్నగా కట్ చేసుకున్నవి ఎండు కొబ్బరి వేసేసుకోవాలి. ఇందులోనే నాలుగు స్పూన్లు నువ్వులు ఫ్రై చేసినవి వేయాలి. నువ్వుల్ని రీప్లేస్ చేస్తూ కావాలంటే జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ లేకపోతే గసగసాలు, ఈ మూడిట్లో ఏదైనా వేసేసుకోవచ్చు. Next one and half spoon వరకు ధనియాలు, ఇందులోనే లవంగాలు ఉంటాయి కదండి, అవి ఒక మూడు నుంచి నాలుగు వరకు వేసుకోవచ్చు. చిన్నవైతే నాలుగు పడతాయి. వీటిని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి, నువ్వులు అన్నీ బాగా ఫైన్ పేస్ట్ అవ్వాలి. వాటర్ అయితే ఏమీ వేయలేదు నేను. జస్ట్ ఇలా బాగా మెత్తటి పేస్ట్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. బాగా ఫైన్ పేస్ట్ అవ్వాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని దాని మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు లవంగాలు, రెండు యాలుక్కాయలు, బే లీవ్స్, బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, అవి జస్ట్ కట్ చేసేసుకొని వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఆనియన్ ముక్కలుగా కట్ చేసేసుకొని అవి వేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు, లైక్ ఇలా బ్రౌన్ కలర్ వస్తాయి కదండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేస్తే కనుక ఈ ఆనియన్స్ కూడా బాగా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్ రెండు ఫ్రై అవ్వాలి మంచిగా. ఇలా ఫ్రై అయిన తర్వాత పెద్దగా కట్ చేసుకున్న, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మూడు టొమాటోలు, మూడు నాలుగు టొమాటోలు వేసేసుకొని అంతా కలుపుకొని ఇందులోనే ఒక పిరికెడు పుదీనా, నాకైతే పుదీనా కొంచెం తక్కువైంది, then కరివేపాకు ఇవన్నీ వేసి అన్నీ కలుపుకొని మూత పెట్టుకొని టొమాటో ముక్కలు బాగా మగ్గాలి. సో వాటికి ఇలా జస్ట్ పీల్ ఆఫ్ అవుతుంది కదండి, అలా పీల్ ఆఫ్ అయితే సరిపోతుంది. ముక్కల్ని అయితే మ్యాష్ చేయొద్దు, కంప్లీట్గా మ్యాష్ చేయొద్దు. టొమాటో కర్రీకి మ్యాష్ చేస్తాం కదా, అలా మ్యాష్ చేయొద్దు. టొమాటోలు అక్కడక్కడ తగులుతూనే ఉండాలి. అలా అని టొమాటో ముక్క అలాగే ముక్క ముక్కగా ఉంచేయొద్దు, జస్ట్ కచ్చపచ్చగా మ్యాష్ చేసుకోవాలి. తినేటప్పుడు టొమాటో ముక్క అక్కడక్కడ తగులుతూ ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా అంతా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకొని అంతా కలుపుకోవాలి. నువ్వులు వేసాం కాబట్టి ఊరికే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ ఈవెన్ గసగసాలు, జీడిపప్పు, బాదం పప్పు ఏం వేసినా కానీ ఊరికే అడుగంటేస్తూ ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండి ఆయిల్ సపరేట్ అయింది అన్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను అరౌండ్ టూ స్పూన్స్ వరకు కారం వేసాను. ఇదంతా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో బే లీవ్స్ ఉన్నాయి కదండి, ఈ బిర్యానీ ఆకులు ఉన్నాయి కదా, అవి తీసేసుకోవాలి. దీని ఫ్లేవర్స్ అన్ని ఆయిల్లో మగ్గినాయి, కొంచెం సేపు ఉడికినాయి కాబట్టి దాని ఫ్లేవర్స్ అన్ని దిగుతాయి. కారం వేసిన తర్వాత ఇవన్నీ తీసేసుకొని అంతా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ వరకు పడుతుందండి ఇవి ఉడకటానికి, దగ్గరికి రావటానికి. కూర మూత పెడితే ఉడుకుతా ఉంటుంది. ప్యారలల్ గా పూరి కూడా చేసేద్దాం. పూరికి బెస్ట్ కాంబినేషన్ బొంబాయి చట్నీ, చోలే కర్రీ తర్వాత నాకు ఇది బాగా నచ్చింది. ఈవెన్ ఇది పరోటాకు కూడా చాలా బాగుంటుంది.
ఇది గోధుమ
గోధుమ పిండి కూడా నానిపోయింది బాగా. ఫస్ట్ ఒకసారి అంతా నీట్ చేసుకుని దాంట్లో హాఫ్ పార్ట్ తీస్తున్నాను.
మిగతా
హాఫ్ పార్ట్ బౌల్లో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టండి, లేదంటే ఎండిపోతుంది. ప్యారలల్ గా డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టాను. ఫస్ట్ ఇదంతా బాగా నీట్ చేస్తున్నాను. పూరికి ఎంత బాగా నీట్ చేస్తే అంత మంచిగా వస్తాయి. చిన్న బాల్ తీసుకొని ఇలా అరిచేతిలో పెట్టుకొని బాగా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోండి. అది చాలా సాఫ్ట్ గా ఉండాలి, క్రాక్స్ అలా ఏం లేకుండా ఉంటే గనక మంచిగా వస్తుంది. అన్ని బౌల్స్ కూడా ఈక్వల్ గా రావాలి అంటే ఈ రోల్ ని ఇలా కొంచెం పెద్దగా స్ప్రెడ్ చేసుకొని నైఫ్ పెట్టి కట్ చేసుకుంటే అన్ని కూడా ఈక్వల్ గా వస్తాయి మాక్సిమం. జస్ట్ ఇలా కట్ చేసిన వాటిని అరచేతిలో పెట్టుకొని బాగా రబ్ చేస్తూ కనుక రోల్ చేసుకుంటే గోధుమ పిండి బాగా సాఫ్ట్ గా అయిపోతుంది. ఈ వీడియోలో టూ వేస్ లో చూపిస్తాను. నేనైతే ఫస్ట్ ఆయిల్ తో చేస్తున్నాను. ఆయిల్ తో చేయొచ్చు, లేకపోతే పొడి పిండి ఉంటుంది కదండి, అది చల్లైనా చేయొచ్చు. నేను ఆయిల్తో ఎలా చేస్తానో చూపిస్తాను. జస్ట్ చాలా కొంచెం ఆయిల్ వేసుకొని జెంటిల్గా రోల్ చేసుకోండి, అంతేకాని బాగా హార్డ్గా ప్రెషర్ అంతా పెట్టి రోల్ చేసుకోవద్దు. జస్ట్ జెంటిల్గా రోల్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది.
ఉంది.
మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా చేసుకుంటే సరిపోతుంది.
ఉంది.
మందంగా చేస్తే లోపల ఉడక, పల్చగా చేస్తేనేమో అప్పుడల్లా వస్తుంది.
కదు ఏంటో
ఏంటోనండి వీడియో తీసినవి మాత్రమే ఇలా షేప్లెస్ లా వస్తున్నాయి, మిగతా అన్ని మంచిగా వచ్చింది. అలాగే నా పూరీలకు కూడా కెమెరా ఫీరేమో. ఇదిగోండి థిక్నెస్ అయితే ఇంత ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మరీ పల్చగా లేదు. ఇలాగే మిగతావి కూడా చేసుకొని ఆయిల్తో చేస్తే మాత్రం ఒకదాని మీద ఒకటి వేసుకోవద్దండి. ఇది అతుక్కుపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలి.
ఇలా
చేసి అన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ దగ్గరకు వద్దాం. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేనైతే మరీ ఆయిల్ ఎక్కువ వేసేయలేదు, కొంచెమే వేసాను. సో ఆయిల్ పైకి ఇలా తేలిన తర్వాత మంచిగా ఉడికింది, దగ్గరకు వచ్చింది అన్న తర్వాత కొంచెం గరం మసాలా. ఈ గరం మసాలా అయితే కంప్లీట్ గా ఆప్షనల్, మనకి ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు, లేదంటే హ్యాపీగా స్కిప్ చేసేయండి. కొంచెం కసూరి మేతి వేసుకోండి. ఈ స్టేజ్ లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకైతే కొత్తిమీర అవైలబుల్ గా లేదు, అందుకోసం అని చెప్పి నేను కొత్తిమీర అయితే వేయలేదు. ఇది వేసిన తర్వాత అంతా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే గనక మంచిగా కసూరి మేతి ఫ్లేవర్ అంతా కర్రీకి అయితే పడుతుంది. కర్రీ దగ్గరకు వచ్చింది అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది స్టవ్ మీదే ఉంచకండి, పక్కన పెట్టుకోండి, లేదంటే వాటర్ అంతా ఇనికిపోతాయి. ఇలా టొమాటో కుర్మా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పూరి దగ్గరకు వచ్చేసేద్దాం. పూరి బాగా ఆయిల్ కాగింది. పూరికి ఎప్పుడైనా ఆయిల్ బాగా కాగాలి. పిండి వేసిన తర్వాత వెంటనే పైకి వస్తే గనక బాగా కాగినట్లు. ఇన్ కేసు కొంచెం టైం తీసుకుంటే గనక ఇంకొంచెం కాగిన తర్వాత వేసుకోవాలి. పూరి ఫస్ట్ నాలుగు ఐదు పూరీలు అయితే నాకైతే సరిగ్గా రావండి, ఎప్పుడూ రావు. నా ఆత్రం కొద్ది కాకముందే వేసేస్తూ ఉంటాను. బట్ మీరు అలా చేయకుండా బాగా కాగిన తర్వాత వేసుకోండి. చూసారు కదా, వెంటనే పొంగుతాయి. గంటె పెట్టి పూరిని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే గనక మంచిగా పొంగుతాయి. అలా అని వాటిని ఎక్కువ ప్రెస్ చేయొద్దు, చాలా జెంటిల్ గా ప్రెస్ చేస్తూ ఉంటే గనక ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి.
అండి.
చూసారు కదండి, పూరి మంచిగా పొంగింది. ఈవెన్ ఇవి వేసిన తర్వాత కూడా అలాగే ఉంటాయి, ఎందుకంటే షుగర్ వేసాం కదండి.
ఈ
షుగర్ వేస్తే మాత్రం మంచిగా పొంగి అవి అలాగే ఉంటాయి. షుగర్ ప్లేస్ లో బెల్లం వేయచ్చా అంటే నాకైతే ఎప్పుడు ట్రై చేయలేదండి. నేను కొంచెం క్వాంటిటీయే కాబట్టి నేను ఎప్పుడో ఇయర్లీ వన్స్ ట్వైస్ చేస్తూ ఉంటాను. సో ఎప్పుడు వేసినా కానీ షుగరే వేసేస్తాను. ఈసారి ఎప్పుడైనా ట్రై చేసి చెప్తాను.
పూరీని గరిటె పెట్టి ఇలా జస్ట్ ప్రెస్ చేస్తూ ఉంటే కనుక ఈజీగా పొంగిపోతాయండి.
ఇన్ కేసు ఒక సైడ్ పొంగకపోయినా కానీ ఇంకొక సైడ్ టర్న్ చేసినప్పుడు అవే ఈజీగా పొంగిపోతాయండి గరిటె పెట్టి ప్రెస్ చేస్తే కనుక.
ఇక
ఇదైతే సెకండ్ మెథడ్, పొడి పిండి పెట్టి చేస్తారు కదండి, అది జస్ట్ ఆ పిండిని ఇలా పిండిలో వేసేసి జస్ట్ ఇలా డస్ట్ చేసేసి దాన్ని గనక చాలా జెంటిల్గా ప్రెస్ చేసుకుంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. పూరి చేసేటప్పుడు పిండి మీద అస్సలు ప్రెషర్ ఇవ్వకుండా చేయండి, చాలా మంచిగా వస్తాయి. చూసారు కదండి, చాలా సింపుల్గా జెంటిల్గా చేస్తే ఇలా ఒకదాని మీద ఒకటి వేసేసినా కానీ ఏమీ అతుక్కుపోవు. ఇవి పిండితో చేసినవి, పొడి పిండితో వేసినవి. ఇక మందం కూడా సేమే, ఆయిల్తో ఎంత మందం అయితే చేస్తామో పొడి పిండితో కూడా సేమ్ మందం చేసేసి బాగా కాగిన ఆయిల్లో వేస్తే కనుక వాటంతట అవే పొంగుతాయండి. మనమేమి ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. షుగర్ వేసాం కాబట్టి పొంగిని అలాగే ఉంటాయి, మనం వేలు పెట్టి లోపలికి నెట్టే వరకు కూడా పోవు. నేను ఫాలో అయ్యే టిప్స్తో నేనైతే ఇలా పిండి కలుపుకొని పూరీలు అయితే చేస్తానండి. ఇదిగోండి అన్నీ అయిపోయినాయి, అన్నీ కూడా మంచిగా పొంగినాయి. నేను వీడియో తీసుకుంటాను అని తెలియక మా వాళ్ళు అయితే లోపల గిన్నెలో వేసానండి, అవన్నీ లోపలికి ఒత్తేసారు. ఇలా అయితే పూరి దాని బెస్ట్ కాంబినేషన్ టొమాటో కుర్మా అయితే చేశాను. పూరి ఎలా తిన్నా కానీ ఒక్క పూరి అయినా సరే మామిడికాయ పచ్చడితో తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నాకు ఇది మా చిన్నమ్మ కొడుకు తమ్ముడు రాహులు తన పేరు, వాడు చెప్పాడు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఈవెన్ ఆయిల్ ఫుడ్ తిన్నాక కొంచెం గొంతులో ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదా, ఒక పూరి మాత్రం మామిడికాయ పచ్చడితో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.